జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Lakshmi fashion house. ఈరోజైతే పొనగంటి కూర చూపిస్తున్నానండి. ఇది చూసారా ఎంత బాగా వచ్చిందని. నేను అంటే మామూలుగా మనం తెచ్చుకుంటాం కదా, అలా చిన్న కాడల్లాగా అదే మనం ఆకులు తీసేసుకుని కాళ్ళు ఉంటాయి కదా, చిన్న చిన్నగా కట్ చేసుకుని అయితే పెట్టానన్నమాట. ఇది చాలా బాగా వచ్చింది. ఇదైతే మొత్తం ఇంకా పప్పులో వేద్దాం కదా అని చెప్పేసి మొత్తం కట్ చేశానన్నమాట. కొంచెం పొడవు ఉంచేసి ఆ తర్వాత అవన్నీ కూడా కొమ్మలన్నీ కూడా ఒకటి ఒకటి ఇంక మొత్తం నీట్గా కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకుని ఆకులన్నీ కూడాని తీసేసి మళ్ళీ కాళ్ళని మళ్ళీ ముక్కలు ముక్కలుగా కట్ చేసి మళ్ళీ అయితే అందులోనే పెట్టేసానండి. మళ్ళీ మనకి అలాగా పెడుతూ ఉంటే అది ఒత్తుగా వస్తుందన్నమాట. నెక్స్ట్ టైం ఇంకొంచెం బాగా పెద్ద కూర రావచ్చు. పెద్దది అని అంటే ఎక్కువ అనమాట. ఇది అయితే మాత్రం ఆకు చాలా పెద్దగా వచ్చిందండి. ఎంత పొడవు వచ్చిందో నేనైతే ఎప్పుడు చూడలేదు ఇంత పొడవున్న కొనగంటాకునైతే ఇన్ని సంవత్సరాల్లో కూడాను. యాక్చువల్గా ఉంటుంది, కాకపోతే ఇంత పొడవుగా పెరిగింది అయితే చూడలేదు. నాకే చాలా బాగా అనిపించింది. నాకు ఆల్రెడీ బోల్డ్ వీడియోస్లో చెప్పాను, మొక్కలు పెంచుకోవటం అంటే చాలా ఇష్టం అండి అని చెప్పేసి. మనం నా వర్క్ నేను చేసుకుంటూ ఉంటాను కదా, వర్క్ చేసుకుని ఖాళీ టైం ఏంటంటే టీవీ చూడటం, సినిమాలు, సీరియల్స్ చూడటం అలా చూస్తూ ఉంటారు. నేను ఇంకా అవేమీ చూడను అనమాట. టీవీయే మొత్తానికి టీవీ దగ్గరే కూర్చోనండి. నాకు ఆ టైం కాస్త ఏదైనా ఆ రిలాక్స్ అయ్యే టైం ఉందంటే మొక్కల దగ్గరికి వెళ్ళిపోతాను అనమాట. ఏదో ఒకటే పెద్దగా పెంచకపోయినా, పెద్ద పెద్ద గార్డెన్గా కాకపోయినా మాకున్న ప్లేస్లో ఆ చిన్న ప్లేస్లో ఇలాగ ఆకుకూరలు చిన్నగా అవసరమైనవి అలాగైతే మాత్రం చేస్తూ ఉంటాను. పొనగంటి కూర వచ్చిందండి. మా ఇంటి ఎదురుగుంటానే ములం చెట్లు ఉంటాయి, ఆల్రెడీ చెప్పాను. అది ఆ పొనగంటి కూర సరిపోదు కదా పప్పులోనని చెప్పి మునగాకు కూడా కొంచెం కోసుకుని ఒక రోజైతే పప్పులోకి అలా రెండు ఆకుకూరలతోటి పప్పు చేసుకున్నాము. ఇంకా మట్టి మిక్సింగ్ ఒకటి చేశానండి. ఆకుకూరలు అన్నీ అయిపోయాయి. మట్టి మిక్సింగ్ ఇంకా ఏంటనంటే కాస్త మట్టి వేసానండి, పాత మట్టేని. అందులోనేమొచ్చి కోకో పౌడర్ వేసాను. నెక్స్ట్ కోకోపీట్ అండి. కోకో పౌడర్ అంటే కోకోపీట్ అది ఒక ప్యాకెట్ వేసాను. తర్వాత ఏమో మనకి ఏమంటారు వేప, అదండి వేప పొడి ఉంటుంది కదా, అదొక ప్యాకెట్ వేసాను. తర్వాత వర్మీ కంపోస్ట్ ఉంటుంది, అది వేసాను. తర్వాత ఏమో మాకు మొన్న వెళ్ళాం కదండి, అదే అండి మంత్లీ మీటింగ్స్ అని చెప్పేసి అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఆవులు ఉన్నాయి కానీ చూపించాను కదా, ఆవు గెత్తం ఇచ్చారనమాట. కవర్లో పెట్టేసి ఎవరికి కావలిస్తే వాళ్ళు తీసుకెళ్ళండి అని చెప్పి అదొక ప్యాకెట్ తెచ్చాను, అది వేసేసాను. తర్వాత కాఫీ పొడి వాళ్ళది నేను చెప్పాను కదండి రెస్టారెంట్ అని చెప్పేసి, కాఫీ పొడి ఎక్కువ ఉంటుంది కదా వాళ్ళకి, అది కూడా మనకు మొక్కలకి చాలా బాగుంటుంది కదా, అది కూడా ప్యాకెట్స్లోనే ప్యాకింగ్లు చేసి ఇచ్చారనమాట మాకు. ఇంకా అది కూడా అందులో మిక్స్ చేసేసి అన్నీ మొత్తం మిక్స్ చేసుకుని అయితేనే పాత మట్టి అంతా టబ్బుల్లోంచి తీసేసానండి. తీసేసి ఇంకా కొత్త టబ్బులకైతే అదే కొత్త మట్టి ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా, ఈ మట్టి పూర్తిగా పక్కన పెట్టేసాను. అది చాలా రోజులు అవుతుంది, ఇంక సరిగ్గా రావట్లేదన్నమాట. అంటే బాగా పెరగట్లేదు. అందుకని చెప్పేసి కొత్తది రెడీ చేసుకున్నది అయితే మాత్రం తీసుకెళ్ళి ఆ టబ్బుల్లోకి అయితే వేసుకున్నాను. వేసుకుని మళ్ళీ ఇంకా ఆకుకూరలు మనకి ఎండాకాలం వచ్చేసింది కదా, మరి ఆకుకూరలు చాలా రేట్లు ఉంటాయి, అవి కూడా ఫ్రెష్గా కూడా దొరకవు, ఇంకా లాభం లేదు, మన ఆకుకూరలు మనమే పెంచుకోవాలి కదా. ఇంకా బద్దకించాను కానీ అంటే మధ్యలో కొంచెం ఖాళీ లేదు, మధ్య ఒక 1 మంత్ వర్క్ చేయలేదు, తర్వాత పెళ్ళిళ్ళు వచ్చాయి, ఖాళీ లేక ఇంకా అది కొంచెం పక్కన పెట్టాను. కొంచెం ఖాళీ చేసుకుని అయితే ఒక రోజంతా మాత్రం మళ్ళీ మొక్కల దగ్గరకు వచ్చేసాను. ఒక రోజు కష్టపడితే ఏముందండి, మళ్ళీ మనకు చాలా రోజులు ఆకుకూరలు వస్తాయన్నమాట, హ్యాపీగా వండుకోవచ్చు. అందుకని చెప్పేసి ఆ తోటకూర వేసాను. ఇంకో టబ్లో మొన్న నేను వీడియో తీసుకోలేదు కానీ పాలకూర వేసేసుకున్నాను. బీరకాయలు మన అలా అదే అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చారనమాట విత్తనాలు, అవి కూడా పెట్టేసుకున్నాను. ఇంకా బెండకాయలు అవి కూడా పెట్టాను కానీ ఇంక మీకు చూపించట్లేదు, వీడియో మరీ బోర్ కొట్టేస్తుందేమో అని చెప్పేసి, ఎన్నిసార్లు పెడతావే బాబు ఈ మట్టి ఈ విత్తనాలే కదా అనేసి అనుకుంటారని చెప్పేసి మొత్తానికైతే ఇలా రెడీ చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ధన్యవాదాలు.